హలో గాయ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు సుహాస్ గ్రాఫిక్స్ తెలుగు. టుడే మన టాపిక్ వచ్చేసి ఏంటంటే, సో మీరు thumbnail already చూసే ఉంటారు. ఎందుకంటే ఈరోజు వచ్చేసి వీడియో ఏంటంటే మనకి దీపావళి మనకి వస్తుంది కాబట్టి దీపావళి గురించి అయితే ఒక banner అయితే చేయడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా చేయాలి, ఎలా ఉండాలి అనేది నేను తర్వాత చెప్తాను. సో నేనైతే వీడియో కొంచెం పెద్దది కాబట్టి ఇమేజ్ అనే banner కొంచెం లేట్ అయిపోద్ది అని చెప్పి నేను PLP తీసుకోవడం జరిగింది ఫ్రెండ్స్. సో అది ఎలా చేస్తానని చూపిస్తాను ఒకసారి. సో అది ఎలా ఉందని కూడా చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. ఎక్కడ ఉంది, ఎక్కడ ఉంది మనకైతే ఇక్కడ ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇగో నేనైతే చూడండి ఈ టైప్లో అయితే వస్తుంది మనకి. సో చూసుకోండి, ఈ టైప్లో అయితే మనకి banner అనేది వస్తుంది. సో చూసుకోండి, మీకు అర్థమవుతట్టుకుంది. సో అది ఎందుకంటే కొంచెం లేట్ అయిపోద్ది అని చెప్పి అన్నీ చూసే లోపల కొంచెం అటు ఇటుగా ఉంటుంది అని చెప్పేసి నేనైతే PLP తీసుకోవడం జరిగింది. ఈసారి దీపావళికి అయితే నేను పోస్టర్ టైప్లో చేస్తాను. ఆ పోస్టర్ టైప్లో చేసే దాన్ని బట్టి అయితే నేను కంపల్సరీగా వీడియో ఎలా చేయాలని చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనమైతే చూపిస్తే ఇది ఎలా చేయాలని చూపిస్తాను చూడండి. సో చూసుకోండి ఫ్రెండ్స్, మనకైతే ఈ విధంగా అయితే ఉంటుంది. సో మీకు సైజ్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఒకసారి చూడండి. ఇటైతే మనకి 1280, ఇటు ఈ సైడ్ వచ్చేసరికి 780 దాకా ఉంది మనకైతే. సో ఫ్రెండ్స్ మనం అయితే ఇప్పుడు బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్ మనకైతే. సో చూసుకోండి, మనకైతే బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ అయితే ఈ టైప్లో తీసుకోండి. బ్యాక్గ్రౌండ్ ఇమేజ్ తీసుకున్న దాన్ని బట్టి ఏంటంటే మనకు కొంచెం కలర్ఫుల్గా అయితే ఉండాలి కాబట్టి సో మనకైతే ఈ టైప్లో చూసుకోండి. సో మన ఛానల్ అయితే కొత్తగా చూస్తున్నారైతే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ అయితే ఇంకా తీసుకొస్తాను. సో నేనైతే చూసుకోండి ఫ్రెండ్స్, నేనైతే ఈ టైప్లో అయితే షేప్స్ అయితే పెట్టుకున్నాను. షేప్ నేను చెప్పాను కదా, ప్రతి ఒక్క వీడియోలో నేను షేప్ అనేది పెట్టుకోవాలి. షేప్స్ పెట్టుకోకపోతే మనకైతే కొంచెం బాగుండదు, అందువల్ల నేను తీసుకోవడం జరిగింది కొంచెం ఎఫెక్ట్ కోసం అనేది. సో చూసుకోండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేనైతే మా డిస్ట్రిక్ట్ ఎమ్మెల్యే గారి ఇమేజ్ అయితే తీసుకున్నాను దీపావళికి అయితే. సో చూసుకోండి, మీకు కావాలనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మనం తోరణం అయితే తీసుకున్నాను చూడండి ఫ్రెండ్స్. నేను ఇప్పుడు మొత్తం తోరణం తీసుకున్న తర్వాత సో ఇప్పుడు చూసారుగా నేను తోరణం కూడా ఎలా తీసుకున్నాను. సో ఇప్పుడైతే నేను ఫ్రెండ్స్ నేనైతే ఇప్పుడు మన ఫొటోస్ పెట్టుకోవడానికి డెమోస్ అయితే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. డెమోస్ అనేది సో చూసుకోండి, నేను ఈ టైప్లో అయితే తీసుకున్నాను డెమోస్ అయితే. మనం సింగిల్ సింగిల్ ఫోటోలు పెట్టుకున్న దానికైతే మనం ఇమేజ్ అయితే యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే మొత్తం కలిపి పెట్టాను కాబట్టి అందువల్ల నేను చూపించలేకపోతున్నాను. సో చూసుకోండి, ఇప్పుడైతే ఈ టైప్లో మనకు డెమోస్ అయితే పెట్టుకున్నాం కదా. ఇప్పుడైతే నేను చీకటిపై వెలిగి విజయమే దీపావళి పండుగ, దుష్టశక్తులు పరద్రోలి సో నాకైతే నోరు తిరగట్లేదు ఫ్రెండ్స్, నేనైతే కొంచెం తర్వాత చెప్తాను, ఎందుకంటే నేను ఇప్పుడు మామూలుగా చూపిస్తున్నాను కాబట్టి. మనైతే మన పిఎల్పి తీసుకొని అయితే మనం చేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడైతే నేను ఎక్కడైతే చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఇక్కడ దీపాలు అయితే నేను పిఎన్ చేయటం జరిగింది. కొంచెం అది పెట్టుకున్న దాన్ని బట్టి ఏంటంటే మనకు లుక్ అనేది వస్తుంది మన banner కి అనేది అయితే. సో చూపించాను కదా ఇందాక మీకు ఆల్రెడీ అయితేనే నేను ఈ టైప్లో అయితే మనం చేయాలి ఫ్రెండ్స్ మనం అనేది. ఈసారి లెంత్ వీడియోలో మటు కంపల్సరీ చూపిస్తా, ఇదైతే కొంచెం లేట్ అయిపోద్ది అని చెప్పి చూపించడం జరగట్లేదు. సో ఈ టైప్లో అయితే తీసుకోండి ఫ్రెండ్స్ మీరు కూడా. నేనైతే ఇక్కడ శుభాకాంక్షలను తీసుకున్నాను. ఇక్కడైతే మనం అంటే మనం ఇప్పుడు మనం ఉన్న మన డిస్టిక్కి ఇప్పుడు ఎమ్మెల్యే గారు తరపున ఉంటారు కదా, అదైతే నేనైతే ఆడ అయితే ఒక 5 అయితే ఇచ్చుకున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలనుకుంటే మీరు 4 కానీ 5 కానీ ఏదైనా ఇచ్చుకోవచ్చు డెమోస్ అనేవి. సో ఈ టైప్లో నేను పెట్టుకున్నాను, మీకు ఎలా కావాలంటే అలా పెట్టేసుకోండి. సో చూడండి ఇక్కడైతే మీకు మీ కుటుంబ సభ్యులకి దీపావళి శుభాకాంక్షలు అని పెట్టుకున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి ఇదేనండి. మనకైతే బ్యాక్గ్రౌండ్ మనకైతే మీకు కావాలనుకుంటే నేను పిఎన్జీలు ఇస్తే ఇస్తాను. మీకు నచ్చింది అనుకుంటున్నాను వీడియో. మీకు నచ్చితే మటుకు కంపల్సరీగా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి ఫ్రెండ్స్. వీడియో నచ్చింది అనుకున్నా. So thank you for watching. రేపు కలుద్దాం ఫ్రెండ్స్, బాయ్.